నమస్తే, భావత్ మీడియాకి స్వాగతం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పదిహేనవ డివిజన్ రెడ్డిస్ కాలనీ అధ్యక్షులు శశి ప్రీతం యాదవ్ ఆధ్వర్యంలో కాలనీ వాసులు మహిళలు చిన్నారులతో కలిసి బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. అధ్యక్షుడు శశి ప్రీతం యాదవ్ మాట్లాడుతూ రెడ్డిస్ కాలనీలో వినాయక చవితి మొదలు పెట్టుకుని ప్రతి పండుగ కాలనీ వాసులు కుటుంబ సభ్యులు కలిసిపోయి ఘనంగా జరుపుకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటే అందరు వస్తారు.
నేనేం చెప్పాను, మనది మేము ఖాళీ కాబట్టి చేసినాము.
ఏంది మనల్ని మీరు ఒకటి చేసి వీడియో తీస్తే జర మంచిగా వస్తుందని
ఇంకా చాలా ఉంటుంది. ఈ రోజు తోటి అయిపోయింది అనుకోకు నువ్వు. ఇంకా ముందర చాలా ఉంది పండుగ. ఈ ఒక్క పండుగతో అయిపోదు, ఈ ఒక్క పండుగతో అయిపోదు, ఇంకా చాలా పండుగలు ఉంటాయి.
ఫోటో తీద్దామా? నీవు పోనీ మీకు దండం పెడతా నా.
అంత పెద్దది వద్దు నాయన, అంత పెద్దగా చిన్నది చెప్పాలి. బతుకమ్మ శుభాంగా
Two
అనండి, పైకి అనేసి అనండి.
one two three.
ఏ అది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బోడుప్పల్లో పరిధిలో ఉన్నటువంటి రెడ్డిస్ కాలనీ వారి ఆధ్వర్యంలో, అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క మా కాలనీలో ఈ యొక్క బోనాల బతుకమ్మ పండుగ చక్కగా అంగరంగ వైభవంగా, అత్యంత వైభవంగా ప్రతి ఇంటి నుంచి ప్రతి మహిళలందరూ కూడా వచ్చి అందరూ కూడా సమీకృతంగా వచ్చి ఇక్కడ విజయవంతంగా చేసి చక్కగా ఆటపాటలతో, బతుకమ్మ పాటలతో చక్కగా ఈ కాలనీ అందరూ కూడా ఊరు తిరిగించి చక్కగా అందరికీ రేపు అందరికీ రాబోయే భవిష్యత్ పిల్లలందరూ కూడా మార్గదర్శకంగా ఈ మహి మహిళలందరూ ముందుకు వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
రెడ్డిస్ కాలనీ
మరి మా కాలనీ అసోసియేషన్ అధ్యక్షుల తరఫున మరి కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసి ప్రతి మహిళకందరూ కూడా ఎటువంటి లోటు లేకుండా ఈ కాలనీలో అన్ని వారికి సమ సౌకర్యాలు సమకూరుస్తూ వారిని ముందుకు తీసుకెళ్తూ ముందుకు తీసుకున్నటువంటి అసోసియేషన్ వారికి ధన్యవాదాలు. మరి అను అనాదిగా వచ్చినటువంటి బతుకమ్మ పండుగ మన పూర్వకాలం నుంచి వచ్చినటువంటి ఆ బతుకమ్మ పండుగను అంగ ఊళ్ళల్లో పూర్వకాలం ఊళ్ళల్లో జరిపేది. అది ఇప్పుడు సిటీలో వచ్చినప్పుడు కూడా వ్యాప్తంగా పెరిగిపోయింది. ఇక్కడ సిటీలో కూడా అదేవిధంగా ఊళ్ళో తగ్గ స్థాయిగా ఈ యొక్క కాలనీలో కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగను పేర్చి చక్కగా ఆ మహిళలందరూ కూడా ముందుకొచ్చి కాలనీ ప్రతి సభ్యులు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయవంతం చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరొకసారి కూడా అందరికీ కాలనీ వారందరికీ కూడా మరి అసోసియేషన్ వారికి మరి తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా దసరా బతుకమ్మ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు చేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ ప్రజలకు బతుకమ్మ
ఉప్పల్ మున్సిపల్ ప్రజలందరికీ బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రెడ్డిస్ కాలనీలో ఈసారి అంగరంగ వైభవంగా బతుకమ్మ వేడుకలు కాలనీవాసులందరినీ ఇన్వాల్వ్ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది.
జరుపుకుంటున్నాము.
ఇలాగే ప్రతి సంవత్సరము దీన్ని దినదిన అభివృద్ధి చేసుకుంటూ కాలనీలో ప్రతి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది.
కింద కింద
కాలనీ పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాలనీ పెద్దలందరికీ ఇట్లా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరము వినాయకుని చవితి, దసరా పండుగ, బతుకమ్మ పండుగలు రాబోయే రోజుల్లో సంక్రాంతి సంబరాలు ఇట్లా ఘనంగా నిర్వహించాలని మహిళలందరినీ ప్రతి పండుగలో ఇన్వాల్వ్ చేయాలని నిర్ణయించడం జరిగింది.
తెలంగాణ ఆడబిడ్డల
అందరికీ తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ అంటే దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఆడబిడ్డలు బతుకమ్మ.
అబ్బా జరగమ్మా.
బతుకమ్మ బతుకమ్మ నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాట ఉయ్యాలో, నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని వారు శూరులై ఉయ్యాలో, వైరుల దేహతమైరి ఉయ్యాలో. వారు శూరులై ఉయ్యాలో, వైరుల దేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. రాజముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. ఉయ్యాలో పలికెవరు మడుగుమని ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికెవరు మడుగుమని ఉయ్యాలో. పిలిపించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పిలిపించి వేడుచు ఉయ్యాలో, వెలది శంకరుడ ఉయ్యాలో, పుత్రదళితుడ ఉయ్యాలో.